గ్రేటర్ హైదరాబాద్లో రాజకీయంగా కీలకమైంది సికింద్రాబాద్ లోక్సభ స్థానం. అక్కడ గెలుపు జెండా ఎగురవేయడం కోసం అన్ని పార్టీలు తీవ్రంగా శ్రమిస్తాయి. ప్రధాన పార్టీలు అభ్యర్థులను ముందే ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అధికార కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, భాజపా తరపున కిషన్ రెడ్డి, భారాస అభ్యర్థిగా పద్మారావు గౌడ్ బరిలో ఉన్నారు. త్రిముఖ పోటీ నెలకొన్న సికింద్రాబాద్లో రాజకీయం రసవత్తరంగా మారింది. రెండోసారి గెలుపొందాలని కిషన్ రెడ్డి, ఎమ్మెల్యేలుగా ఉన్న దానం నాగేందర్, పద్మారావు గౌడ్ తొలిసారి పార్లమెంట్ మెట్లెక్కాలని ఉవ్విళ్లూరుతున్నారు.
ముగ్గురు దిగ్గజాలు పోటీ పడుతున్న సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం అందరి దృష్టి ఆకర్షిస్తుంది. ప్రధాన పార్టీలైన భాజపా, భారాస, కాంగ్రెస్ అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్లు ప్రచారంలో దూసుకుపోతున్నారు. నాయకులు మాటల తూటాలతో ఓటరును తమ వైపు తిప్పుకునేందుకు శ్రమిస్తున్నారు. సికింద్రాబాద్ స్థానానికి ఇద్దరు ఎమ్మెల్యేలు లోక్సభ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారాస ఎమ్మెల్యేగా ఎన్నికైన పద్మారావు గౌడ్, ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారాస ఎమ్మెల్యేగా ఎన్నికైన దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరి హస్తం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు. వీరిద్దరూ తొలిసారిగా ఎంపీలుగా పోటీ చేస్తున్నారు. ఒకే పార్టీ నుంచి ఎన్నికైన ఇద్దరు ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల్లో ప్రత్యర్థులుగా పోటీ పడుతున్నారు. ఇక భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రెండోసారి సికింద్రాబాద్ నుంచి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో 7 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో ఒక్క స్థానం ఎంఐఎం మినహా మిగతా అన్నిటా భారాసదే విజయం. ఖైరతాబాద్లో భారాస గెలిచినప్పటికీ దానం నాగేందర్ పార్టీ మారి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డారు. బల్దియా మేయర్ గద్వాల విజయలక్ష్మి, మాజీ mayor Bonthu Rammohan, deputy mayor Baba ఫసియుద్దీన్లు అధికార పార్టీ గూటికి చేరారు. నాంపల్లి మినహా సికింద్రాబాద్, ముషీరాబాద్, సనత్ నగర్, అంబర్పేట్, కంటోన్మెంట్ భారాస ఖాతాలోనే ఉన్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కాంగ్రెస్లోకి పెరుగుతున్న చేరికలతో పార్టీ బలం పుంజుకుంటోంది. సికింద్రాబాద్ను ఒడిసిపట్టాలనే పక్కా ప్రణాళికతో ముందుకెళుతోంది. ప్రభుత్వ పథకాలను ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు.
యువకులు ఎప్పుడైతే ముందుకొచ్చి పనిచేస్తారో అలసిపోయినా మిమ్మల్ని చూడంగానే మళ్ళీ ఆటోమేటిక్ గా ఎనర్జీ ప్రొడ్యూస్ అయిపోతుంది. నేను అనుకుంటా నంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరైనా జైలు పోయినట్టు వెంకటే పోయింటారు. నేను పక్కన పార్టీలు ఉన్నా కూడా చూసి సంతోషించేవాడిని, మన పిల్లలు ఇంకా యాక్టివ్ ఉన్నారు, బాగా ఫైట్ చేస్తున్నారు, ఆ ఫైటింగ్ స్పిరిట్ ఉంది ఇంకా అని చెప్పి చాలా సంతోషపడేవారు. అలాంటి కష్టం చేసినప్పుడే సరైనటువంటి సమయంలో మీకు ఆపర్చునిటీస్ వస్తాయి.
భాజపా సైతం ప్రచారాన్ని ఉధృతం చేసింది. రెండోసారి కాషాయ జెండా ఎగురవేయాలనే కృత నిశ్చయంతో కిషన్ రెడ్డి నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. దేశ సుస్థిర అభివృద్ధి జరగాలంటే మళ్లీ భాజపాకే పట్టం కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రోడ్ షో ద్వారాను, వ్యక్తిగతంగాను, పాదయాత్రల ద్వారాను అందరినీ కలిసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. మంచి స్పందన ఉంది. మరి సికింద్రాబాద్లో నాకు పూర్తి విశ్వాసం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి దేశంలో ప్రధానమంత్రి రావాలని, ఆయనైతేనే ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుందని అన్ని వర్గాల ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో నేను సికింద్రాబాద్లో గెలుస్తాను. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే మరి పెద్దల వరకు కూడా, మహిళల నుంచి మొదలు పెడితే యువకుల వరకు కూడా అందరూ కూడా ఆశీస్సులు అందజేస్తా ఉన్నారు.
కాంగ్రెస్, భాజపా దొందు దొందే అని భారాస ప్రజల్లోకి తీసుకెళ్తోంది. బలమైన ప్రతిపక్షంగా ప్రజా గొంతుకుగా ఉండటమే కాక హామీల అమలుకు పోరాటం చేస్తామని ప్రజలకు వివరిస్తోంది.
మన ప్రభుత్వం ఉన్నప్పుడు సర్వీస్ ల బెనిఫిట్స్ ఇవ్వడంలో ఏ రోజు పక్షపాత వైఖరి వహించలేదు. అందరి మేలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక బెనిఫిట్ చేస్తా పోయారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు చాలా స్కీములు చెప్పారు. మనం ఏం ఇంప్లిమెంట్ అయినా ఏం కాలేదో మాకంటే ఎక్కువ మీ అందరికీ ఎరకనుకుంటా. బహుశా వాళ్ళు చెప్పిన స్కీమ్స్ అయితే రేపు ఇంప్లిమెంట్ కాకుంటే మేమే కాదు, మాజీ శాసనసభ్యులే కాదు, మన పార్టీ అధ్యక్షుడే కాదు. కొన్ని రోజులు ఉంటే ఇట్లా రాజకీయాలలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి మనకు. దాంట్లో మనం భయపడవలసింది ఏమీ లేదు. అధికారంలో ఉండడానికంటే ఎక్కువ పని చేస్తాం ఇంకా ఇప్పుడు.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, కేంద్రంలో పాలకపక్షంగా ఉన్న భాజపా, రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న భారాస సికింద్రాబాద్లో పాగా వేసేందుకు శత విధాలా ప్రయత్నిస్తున్నాయి. తగ్గుతున్న పోలింగ్ శాతం అభ్యర్థులను కలవరపెడుతోంది. 2019 ఎన్నికల్లో 48.9% ఓటింగ్కే పరిమితమైంది. తగ్గుతున్న పోలింగ్ ఎవరి సీటుకు ఎసరు పెడుతుందోనని కింద మీద పడుతున్నారు. కీలకంగా మారబోతున్న యువ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి 1957 నుంచి 16 దఫాలు ఎన్నికలు జరిగితే 10 సార్లు కాంగ్రెస్, 5 మార్లు భాజపా, ఒక్కసారి తెలంగాణ ప్రజాసమితి విజయం సాధించింది.